నా పేరు కిషోర్,
ఏం చేస్తారు?
నేను బిజినెస్ చేస్తాను, వ్యాపారం.
ఓకే. ఎలా ఉంది ఈ ప్రభుత్వంలో, జగన్ గారి ప్రభుత్వంలో ఎలా ఉంది? ఏం ఎందుకనన్నా?
చండాలంగా ఉంది,
ఎందుకని?
అభివృద్ధి అనేది శూన్యం, ఎటువంటి లేదు. రోడ్లు కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, ఎలక్ట్రికల్ కానీ ఎటువంటి సిస్టాలు లేవు. అంత దరిద్రంగా ఉంది.
మరి బటన్ నొక్కాను, 120 బటన్ నొక్కాను నేను ప్రజల కోసం అని చెప్తున్నాడు ఈ రోజున. మంచి చేసి
అభివృద్ధి ఏది? బటన్ నొక్కాను అంటే తప్ప అభివృద్ధి ఏది? ఈ 20 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళాడు.
అదే. అంటే ఈరోజు పేదోడికి సొంత ఇంటి కల నెరవేర్చాను, రాజధానితో పని ఏముందని చెప్పి మాట్లాడుతున్నాడు ఆయన.
ఇళ్ళు కాలనీలు చూసారా? కాలనీలు చూసారా? మేము కట్టిస్తున్నామని, ఫౌండేషన్లు వేస్తున్నామని తుప్పట్టిన ఊసలేసి దేనికైనా పనికి వస్తుంది. గృహప్రవేశంగా చేసుకుంటే అక్కడ పనికిరాని స్థలాలు ఎక్కడ శ్మశానాలు కాడాను ఊరికి 30 కిలోమీటర్లు, సిటీకి 30-40 కిలోమీటర్లు ఇస్తున్నారు సిటీ వాళ్ళకి.
అదే. అంటే గత ప్రభుత్వంలో అసలు ఇల్లు కూడా ఇవ్వలేకపోయాడు అని చెప్పి చాలా ఆరోపణలు. ఏం చెప్తారు?
గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం మరీ దారుణంగా ఉంది. ఇటు మహా 420 గడిలో ఉన్నాడు,
మరి గెలిపించుకున్నారు కదన్నా, గెలిపించుకున్నారు కదా ఓటేసి.
గెలిపించుకుని అడ్డేసాడు. అది
అంతే. అంటే మళ్ళీ నేనే గెలుస్తాను 175
ఇంకా 20 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్తాడు. మంచి అంటే లేదు సార్, ఎటువంటి లేదు. ఎమ్మెల్యే అయినా వాడేమో రావటం లేదు. ప్రజల సమస్య ఏంటి, ప్రజల అభివృద్ధి ఏంటి, అసలు ఏం చేయాలి, ఏం అవ్వాలి అనేది కాడ తెలవకుండా వీళ్ళు బటన్ నొక్కుతున్నాము, డబ్బులు వస్తున్నాయి, కూర్చోండి తినండి, ఇంతే తప్ప అభివృద్ధి అనేది శూన్యం.
అదే. అంటే
ఏ కంపెనీలు తీసుకొచ్చాడు ఇక్కడికి? ఏ కంపెనీలు తీసుకొచ్చాడు? ఏముంది డెవలప్మెంటు?
అదే. కానీ చెప్తున్నారు ఈరోజు వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చి యువతను ఆదుకున్నాము, సచివాలయ ఉద్యోగాలు ఇచ్చాము అని చెప్పి. ఈరోజు డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఇచ్చాము అని చెప్పి మాట్లాడుతున్నారు కదా.
ఏది ఎలక్షన్ టైంకి వచ్చేటప్పుడుగా 5 సంవత్సరాల నుంచి పడుకున్నాడా? ఎలక్షన్ టైంలో వచ్చాడు, చేస్తున్నాడు.
అదే.
ఇవన్నీ ఎలక్షన్ జిమ్మెక్కు ఇవన్నీ కూడా ఈయన కనుక మళ్ళీ ఇంకో రెండోసారి కనుక ఓటు వేస్తే ఇక 20 సంవత్సరాలు వెనక తీసుకెళ్తాడు, సుశానం చేస్తాడు. ఇంకా ఇక్కడి నుంచి మళ్ళీ మరో పాకిస్తాన్ అవుద్ది.
అంటే ఎందుకన్నా ఇంత ఇదిగా ఎందుకు చెప్తున్నారు అసలు మీరు ఇలా అవుతుందని చెప్పి?
లేదనే చెబుతున్నా, నాకు ఎటువంటి పార్టీ మీద అభిప్రాయం లేదు. కానీ అయితే ప్రభుత్వం, గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం మరీ చెత్తగా ఉందని నేను చెబుతున్నా.
అదే. అంటే ఈరోజు పేదవాడి పక్షాన్ని పోరాడుతున్నా నేను అని చెప్పి మాట్లాడుతున్నాడు ఆయన. పెత్తందారులందరూ ఏకమయ్యి నా మీద యుద్ధానికి వస్తున్నారు, నాకు తోడుగా మీరే నిలబడాలి, మీ బిడ్డనని చెప్పి మాట్లాడుతున్నాడు కదా.
పేదవాళ్ళంతా ఏకమవుతారని కాదు, రేపు ఎలక్షన్ టైంలో చూస్తాడు. పేదవాళ్ళకి ఏం చేశాడు? ఇది ఇల్లు ఇచ్చాము, అవి చేశాను అంటున్నాడు. ఏమి ఇచ్చాడు వాడు? 100 ఎండు పనికిరాని ఇల్లు.
అదే.
శ్మశాన దిబ్బలాగంటే ఇల్లు, అదైనా 20% మాత్రమే అంతే తప్ప ఎటువంటి అభివృద్ధి లేదు, అది జరగదు. ఈయన ప్రభుత్వం ఈయన బయటకు పంపించేయాల్సిందే.
అంటే ఎలా వస్తున్నాయన్న ఈరోజు కరెంటు బిల్లులు ఎలా వస్తున్నాయి? బస్ ఛార్జీలు ఎలా ఉన్నాయి? పెట్రోల్ రేట్, డీజిల్ రేట్లు ఎలా ఉన్నాయి ఈ రోజున?
ఈరోజు బస్ ఛార్జీలు కానివ్వండి, పెట్రోల్ రేట్లు కానివ్వండి, కేంద్రం వీళ్ళు అదుపు చేయలేకపోతున్నాడు, ఈయన ట్యాక్సులు తెప్పించలేకపోతున్నాడు, ఈయన అదుపు చేయలేకపోతున్నాడు. ఈ నిత్యావసర వస్తువులు కానీ ఇప్పుడు బటన్ నొక్కుతున్నాను డబ్బులు పడుతున్నాయి అన్నాడు. నిత్యావసర వస్తువులు రూపాయికి 2 రూపాయలు పెంచుకుంటా వెళ్ళి, కరెంటు బిల్లులు పెంచుకుంటా వెళ్ళి, అది
70% పెరిగిందండి కరెంట్ బిల్లు 2022 to 24కి.
70% పెరిగింది.
అంటే ఇప్పుడు ప్రతి సంవత్సరం బడ్జెట్ పెడుతున్నాను, అదే బడ్జెట్ సేమ్ బడ్జెట్ అంటున్నాడు ఆయన. ప్రజలకి ఏమన్నా ఉపయోగపడుతుందా ఆయన పెట్టే బడ్జెట్?
ఇది ఎటువంటి ఉపయోగపడతలేదండి. అదంతా బోగస్, వాడు చేసే జిమ్మిక్కులు తప్ప ఏమీ లేదు.
అన్న మరి చూసారు కదా, ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ నోటికి వచ్చినట్టు అసెంబ్లీలో బూతులు మాట్లాడుతున్నారు.
మరి ఇప్పుడు ఎందుకు మారుస్తున్నారండి ఎమ్మెల్యేలు?
ఎలా అనిపిస్తుంది అసలు?
సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఎందుకు మార్చాలి చెప్పండి, అడగండి.
ఏమండి, సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఎందుకు మార్చారు? మార్చాల్సిన సిట్టింగ్ ఎమ్మెల్యే కాదు, అసలు లీడర్నే మార్చాలి, అసలైన లీడర్నే మార్చాలి.
175 నియోజకవర్గాల్లో పోటీ చేస్తానన్నప్పుడు అదే సిట్టింగ్ ఎమ్మెల్యేలు పెట్టి పోటీ చేయమనండి.
మరింత దారుణమా?
అంటే సామాజిక న్యాయం చేస్తున్నాం, అన్ని కులాలను ఆదుకుంటున్నాను అని చెప్పి మాట్లాడు.
సామాజిక న్యాయం ఎప్పుడు చేశారు చెప్పండి? ఎవరికి చేశారు చెప్పండి?
అది
మీరు చెప్పండి, మీరు అడగండి.
ఎక్కడ ఇప్పుడు ఆయన అన్న లాజిక్ కరెక్టే, ఎక్కడ చేశాడు?
ఎక్కడ చేశారు చెప్పండి?
అది
ఎవరికి చేశాడు?
అన్ని కులాల వారికి సీట్లు ఇస్తున్నాను అందుకే మారుస్తున్నాను అని చెప్పి మాట్లాడుతున్నాడు ఆయన.
ఎటువంటి లేదండి, అవన్నీ బోగసు.
బీసీ కులాలకి ఎన్ని సీట్లు ఇచ్చాడండి?
మీరేమో అలాంటివి నమ్మమాకండి. ఎందుకు అది.
బీసీ కులాలకి ఎన్ని సీట్లు ఇచ్చాడు చెప్పమనండి.